Tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే వున్నారో వాళ్ళకి పోస్ట్ బెయిల్ అనేది రావట్లేదంట. ఎవరు వాళ్ళు, ఏ విషయంలో దొరికారు, అలాగే వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దూరపు చుట్టం మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. ఎవరతను, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది నేను ఆల్రెడీ ఛానల్లో వీడియో చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఎస్ వాళ్ళ విషయంలో పోస్ట్ బెయిల్ అనేది రాలేదంట. వేగంగా అంటే వేగంగా వాళ్ళు మీ విషయంలో మీకు వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట. వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగానండి. అవకాశం లేదండి మీకు వెన్నుపోటు వేయడానికి. వేగంగా అంటే వేగంగా అనుకున్నారు కానీ అవకాశమే లేదు. మీకు ఓవర్ బర్డెన్ కలిగిద్దామని, వీలైతే మీ పనిని దేన్నైనా తప్పిద్దామని అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? ఏం జరిగింది ఏంజిల్? వర్క్ అవ్వలేదు. వాళ్ళ గురించి అయ్యో నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంటండి, కానీ వర్క్ అవ్వలేదు. దారి చూస్తున్నారంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, కానీ మీ డివైన్ ఎవరైతే ఉన్నారో ఏ రకంగా కూడా అవకాశం ఇవ్వలేదండి. టవర్ మూమెంట్కి ఛాన్స్ లేదు. ఒక పెద్ద షాకింగ్ హార్ట్ బ్రేక్ న్యూస్ లాంటిది అయితే ఛాన్స్ ఖచ్చితంగా లేదు. వాళ్ళు ఇంకా అదే ఆలోచనలోనే ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే తిరుగుతూ ఉన్నారు. అవకాశం దొరికితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఇన్వాల్వ్ చేద్దాం అన్నట్టుగా చూస్తున్నారంట. ఆ ఆ విధంగా అయితే మర్యాద తీయగలం కదా అనుకుంటున్నారంట. ఛాన్సే లేదండి, ఓకేనా? మీ విషయంలో ఎవరైతే స్ట్రాంగ్గా మీ మర్యాద తీయాలనుకున్నారో స్ట్రాంగ్గా వారి పనినే తలకిందులు చేయడానికి ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు అంతకంటే స్ట్రాంగ్గా. మీరు స్ట ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అయ్యారు. మీ వాళ్ళు చేస్తున్న పనుల వల్ల, వాళ్ళు మీ వెనుక చేస్తున్న కుట్ర వల్ల మీ మర్యాద పెరిగిందే తప్ప తగ్గలేదు. ఎవరో మీ ముందు నలుగురు ఐదుగురు వాళ్ళు కావాలని అనుకోని మరి మీ ముందు నటించేది కాదండి మీ విలువ, ఓకేనా? మీకంటూ ఎప్పుడూ మీకు గుర్తింపు ఉంది, మీకంటూ ఒక పేరుంది, మీకంటూ ఒక స్థాయి ఉంది. మీ మాట అంటే సమాజంలో గౌరవం ఎప్పటికీ ఉంది, ఓకేనా? సో ఎవరో ఏదో వేస్తున్నారు, ఏదో ఎవరి గురించో చెప్తున్నారంటే అవతల వాళ్ళకి కూడా అర్థమవుతుంది, ఏ కారణం లేకుండా వాళ్ళు ఈ విధంగా చెప్పరు కదా అని. సో మనం పట్టించుకో అవసరం లేదు ఇంకా వాళ్ళ గురించి, ఓకేనా? సో వాళ్ళు ఈ రకంగా అంటున్నారు అది ఇది అని ఎవరో ఏదో అనుకుంటారు, వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్. విన్న వాళ్ళు కూడా అర్థమవుతుంది మీరేంటో అని తెలుస్తుంది, చెప్పకనే చెప్పేస్తున్నారు మీరు మీరేంటి అనేది, ఓకేనా? సో వాళ్ళు ఎదురు చూస్తున్నారంట. అలా చూస్తూ ఉండడమే, మీకు జస్టిస్ జరుగుతుంటే చూస్తూ ఉండడం అంతే. ఏంజిల్స్, ఎవరికి పోస్ట్ బెయిల్ అనేది రాలేదు, ఎవరికి పోస్ట్ బెయిల్ రాలేదు.
జడ్జిమెంట్ కర్మ అండి. ఈ విధంగా చేస్తున్నందుకు మీ విషయంలో డివైన్ వాళ్ళకి కర్మ ఇచ్చారు. ఏంటి అంటే ఒకరి అవసరాలతో ఆడుకున్న వారికి ఆడ అవసర అతను వారి యొక్క అవసరాలు తీరవు. ఒకరికి ఉద్యోగం లేకుండా చేయాలనుకున్న వారికి ఉద్యోగం దొరకదు. అదేవిధంగా ఏ కర్మ అయితే వాళ్ళు చేస్తున్నారో అదే వాళ్ళని వెంటాడుతుంది అనమాట. వాళ్ళు ఏ రకంగా అయితే మీ పరువు తీయాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇదంతా కూడా సీన్లు క్రియేట్ చేస్తున్నారో ఆ కర్మ అనేది వాళ్ళు ఎలాగ ఎలా అనుభవిస్తున్నారంటే వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే వారి అవసరానికి సాయం అందట్లేదు. సాయం కాదు, ఒక రకంగా వాళ్ళు చేసిన తప్పు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరండి, ఓకేనా? సో డివైన్ వాళ్ళకి అసలు దారే లేదు, పంచభూతాలు కూడా సహకరించవు వారికి. పోస్ట్ బెయిల్ వచ్చే అవకాశమే లేదండి. ఖచ్చితంగా వాళ్ళు సరెండర్ అవ్వాల్సిందే కస్టడీకి. ఇంకా చెప్పండి ఏంజల్స్, డబ్బులు పోగొట్టుకున్నారంటే ఈ విషయంలో ఏమి? ఒక ఫాదర్ ఫిగర్ అండి, టాక్సిక్ కార్మిక్. కార్మిక్ అంటే ఏంటంటే మన ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు ఏంటి కార్మిక్ అక్క అని. కార్మిక్ అండి, కార్మిక్స్ అంటే ఏంటంటే గత జన్మలో లేదా ప్రస్తుత జన్మలో మనం తెలిసి తెలియక ఏదైనా మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడినా, మనం మనం ఏమీ చేయకపోయినా సరే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి చూసేవాళ్ళు. అంటే గత జన్మలో మీరు చేసిన ఏదైతే కర్మలు ఉన్నాయో ఆ కర్మల ఆ కర్మలకు సంబంధించి, అంటే మీ వల్ల గత జన్మలో మీ వల్ల బాధపడ్డవారు మిమ్మల్ని సాధించాలి అని అదే బెంగతో ఉండి ఈ ఇంకో జన్మ ఎత్తిన వాళ్ళు వాళ్ళు ఏంటంటే సొంత కుటుంబంలోనూ కా పుడతారనమాట. తండ్రిగానో తండ్రిగానో తోబుట్టువుగానో భర్తగానో ఈ విధంగా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది ఆ జన్మలో తీరక మళ్ళీ ఈ జన్మల్లో మిమ్మల్ని సాధించడానికి పుట్టిన వాళ్ళు కార్మిక్స్ అంటారండి, ఓకేనా? సో అది కార్మిక లవర్ అయి ఉండొచ్చు, భర్త అయి ఉండొచ్చు, భార్య అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, ఓకేనా? వారి యొక్క కర్మలను బట్టి కొంతమంది బంధువుల రూపంలో, కొంతమంది నైబర్స్ రూపంలో కూడా ఉంటారండి. కొంతమంది స్నేహితుల రూపంలో కూడా నమ్మించి మోసం చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో వాళ్ళని బేసిక్గా కార్మిక్స్ అంటారండి. ఇప్పుడు మన వాళ్ళు మన కార్మిక్స్, మీరు అడిగిన కార్మిక్స్ ఎవరు అంటే మీ విషయంలో మంచి జరగకూడదు అని కోరుకునే వాళ్ళు, మిమ్మల్ని ఎలాగైనా బాధించాలి అని పీడించేవాళ్ళు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. పార్ట్నర్ టాక్సిక్ ఫాదర్, టాక్సిక్ మదర్ని ఐదర్ మీరే పార్ట్నర్ అయింటే సపరేషన్లో ఉన్న వాళ్ళైతే మీ partner toxic partner take as reason toxic father అండి, ఫాదర్ ఫిగర్ లాంటి వారు. అండ్ ఒంటి కాలు మీద క్రియేషన్ చేయడానికి చూస్తున్నారంట, నాలుగు చేతులతో సంపాదిస్తున్నారని నెగిటివ్ ఎనర్జీస్ వాడడానికి చూస్తున్నారంట. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ క్లియర్గా వారిని కొట్టిపడేశారండి. వాళ్ళు అనుకున్నవేవి కూడా జరగవు, మిమ్మల్ని బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు, నేను ఒప్పుకోనని చెప్పి క్లియర్గా మీ అమ్మవారు చెప్పేశారు. వాళ్ళ పని వాళ్ళని అయితే వాళ్ళు అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదండి. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి.
ఎస్, క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. మీరు ఎవరితో అయితే మాట్లాడుతున్నారో వాళ్ళతో క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. అలాగే సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఖచ్చితంగా అది ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఇంకా క్లియర్గా చూడగలుగుతారు. హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. అంతా ఫ్యామిలీలో అంతా కూడా సెట్ అయిపోతుంది అని చెప్తున్నారు. నో దేనికి అనేది చూద్దామండి. అండ్ రీకన్సిడర్. నో దేనికి ఏంజిల్? గుడ్ న్యూస్ రాకుండా మీ లైఫ్లో ఒక ఎమోషనల్ ఆఫర్, పార్ట్నర్షిప్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, లేదా పార్ట్నర్కి సంబంధించి ఏదైనా ఒక గుడ్ న్యూస్ రాకుండా చేయడానికి మాత్రం మీ కార్మిక్స్ ఎవ్వరికీ కూడా దారి లేదు. నో, వాళ్ళు చెయ్యరు, చేయలేరు, చేయనివ్వము అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. మీకు పెట్టుబడి లాభాలు రాకుండా మీతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు. అందుకే మీరు వాళ్ళకి గొడవకి దిగేలాగా వాళ్ళు కావాలని మీ ముందు దొరికిపోవడానికి, దొరికిపోయినట్టు ప్ర చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. సో వాళ్ళతో మీరు గొడవ పెట్టుకోవద్దు. ఆలోచన ఉన్నప్పటికీ కూడా వదిలేయండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని జన్మలోనే ఏమీ చేయలేరు. ఈ జన్మ మీకు జస్టిస్ అండి. ఓకేనా? వాళ్ళు ఎంత చేసినా సరే పై పైన మాటలే, అవేవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. తూతు మంత్రంలాగే ఉంటాయి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని మీకు ఇబ్బంది పెట్టలేరు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. మిస్ అవ్వకూడదు. ఎలాగైనా సరే మీ ఫ్యామిలీకి సంబంధించి కేర్ గివర్ లేదా మీకు ఇన్కమ్ సోర్స్ వచ్చే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు. ఏ రకంగా కూడా హార్ట్ బ్రేక్ చేయలేరు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మీరు చేస్తున్న పనిలో కూడా హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. అండ్ డబ్బులు ఇచ్చి ఎవరైతే అనుకుంటున్నారో గుడ్ న్యూస్ అంటే మీకు ఆఫర్ ఇద్దామని అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు వెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీకు అవకాశం ఉంది, మీరు ఫ్యూచర్లో క్రియేట్ చేసుకోగలరు. టైం కోసం చూడడం తప్ప అవకాశంగా తీసుకొని వాళ్ళైతే ఏం చేయలేరండి. మీరు మీ హోమ్కి సంబంధించి కానీ, మీకు బిజినెస్ సంబంధించి కానీ మీరు ఏం క్రియేట్ చేసుకోవాలనుకున్నా మీరు క్రియేట్ చేసుకోగలరు. అస్సలు మిస్ అవ్వదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.